Praise God, హల్లెలూయా. ఎంత ఆశ్చర్యకరం చూడండి. కరోనా వైరస్ వల్ల ప్రపంచమంతా దాదాపు రెండు వందల యాభై దేశాలు వణుకుతూ ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి నిర్ణయించిన ఆ దేశాల లిస్టు మనందరికీ తెలుసు, నూట తొంభై ఐదు అని. కానీ నూట తొంభై ఐదుకు దాటి గుర్తింపబడని స్వేచ్ఛ రాని దేశాలు ఉన్నాయి ఇంకా. అవి నా దగ్గర లిస్టు కూడా ఉంది. దాదాపు రెండు వందల యాభై దేశాల కంటే ఎక్కువ తెలియని వారు తెలుసుకోండి. నా దగ్గర లిస్టు కూడా ఉంది, ఇంటర్నెట్లో తీసుకున్నది. కాబట్టి కేవలము రెండు వందల దేశాలే కాదు భయభ్రాంతులకు గురవుతున్నాయి. అట్టి తరుణంలో శిలువలో వేలాడిన యేసయ్య కార్చిన రక్తమే ఈ కరోనా వైరస్ వ్యాధికి మందు. ప్రియులారా, the blood of Jesus is only the medicine to drive out the evil corona virus. Corona virus జాగ్రత్తగా గుర్తు చేసుకోనండి. కరోనా అంటే కిరీటం అని అర్థం. కరోనా అంటే కిరీటం అని అర్థం. ఎందుకు ఈ కరోనా వ్యాధికి ఎందుకు ఆ పేరు వచ్చింది? అది ముళ్ళ ముళ్ళతో ఆ కిరీటంలాగా రౌండ్గా ఉంటుంది, చూస్తున్నారు కదా మీరు. కాబట్టి ఈ సత్యాన్ని చాలామంది మనకు చెప్పడం లేదు. పరిశీలన చేస్తే ప్రియులారా, ఈ కరోనా ఆ ముళ్ళు ముళ్ళు తగులుకొని ఉందంటే గుచ్చుకుంటుంది జీవితానికి, జీవితాన్ని నాశనం చేస్తుంది. కానీ కరోనా అంటే మైనస్ వైరస్. కరోనా వైరస్ కాకుండా ఒట్టి కరోనా ఏంటంట the crown అని అర్థం. ఈ కరోనా అనగా ఈ క్రౌన్, అది దేవుని క్రౌన్గా ఉండాలి. ఇహలోక సంబంధమైన కిరీటము కాదు. దేవుడు మనకిచ్చే కిరీటము మనం పొందాలి అంటే వాడబారని కిరీటంగా ఉంటుంది. అది వాడబారని కిరీటంగా ఉంటుంది. అటువంటి కిరీటాన్ని మనం ధరించుటకు ఏం చేయాలి? మనం రాజులైన యాజక సమూహం జాబితాలోకి మనం చేరాలి. నీవు నేను సామాన్యులం కాము దేవుని దృష్టిలో, ప్రజల దృష్టిలో. ఒకవేళ తక్కువ ఎక్కువ అనుకోవచ్చు, కానీ ప్రజలు కుల మత భేదాలు ఉండవచ్చు, కానీ కానీ దేవుని దృష్టిలో, ప్రభువైన యేసయ్య దృష్టిలో ఆయన రక్తంతో కన కడగబడ్డ మనము కిరీటధారులంగా మనం మారాలి. We need to have a corona, the crown in the other world, in the after world. ఆ తర్వాత మనం మరణించిన తర్వాత అటువంటి ఆ బంగారు కిరీటాలు మనకు ప్రభు ధరిస్తాడు, ఆయనే ధరిస్తాడు. కనుక don't be afraid of corona virus. Corona వైరస్ల గురించి భయపడబాకండి. మనకి కిరీటము ధరింపజేసే, ఆ కరోనా ధరింపజేసే ప్రభువైన యేసును గౌరవించి ఆయనకు భయపడాలి.
చాలామందికి అర్థం కాదు. మీరు ఒకవేళ డిక్షనరీ చూడండి, కరోనా అంటే ఇంకా బాగా చెప్పాలి అంటే సూర్యుని చుట్టూ ఆవరించినటువంటి ఆ వెలుగు కాంతి, దాన్నే కరోనా అంటారు. కాబట్టి మన చుట్టూ ఏముండాలి? దేవుని మహిమ, దేవుని యొక్క ఆ శక్తి, దేవుని యొక్క అభిషేకము మన చుట్టూ ఆవరించి ఉండాలి. దాన్నే కరోనా అంటారు ప్రియులారా. కాబట్టి ఈ అద్భుతమైన సందేశాన్ని ఇప్పటి వరకు ఏడుగురు షేర్ చేశారు కదా మీకు, మొదటి మాట నుండి చివరి మాట వరకు. ఇక్కడ నేను ఈ మధ్య ఒక పుస్తకం రాశాను, సిలువ మరణ వేదిక. మీరు సిలువ మరణ వేదిక, ఏం వేదిక అది? సిలువ మరణం, మరణం నుండి వేదిక. ఆ మరణాన్నే వేదిక చేసుకుని మాట్లాడిన మాటలో మొదటి మాట మరణ వేదిక నుండి క్షమాపణ స్వరం. రెండో మాట నుండి మనం నేర్చుకుంటున్నది ఏంటి? రెండో మాట నుండి మనం ఏం నేర్చుకున్నాం? పరదైసుకు ఆహ్వానం. మూడో మాట నుండి మరణ వేదిక నుండి అమ్మకు అనుగ్రహం, తల్లిని ప్రేమించాడు కదా. ఆ నాలుగో మాట నుండి ఆ వేదికపై తెగిపోయిన సంబంధాన్ని గురించి మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం, ఇందాక మాట్లాడుకున్నాం, అంతకుముందు మాట్లాడుకున్నాం. ఏడు మాటల్లో ఉన్నటువంటి సారాంశం మీకు చెప్తున్నాను. ఐదో మాటలో ఆత్మరక్షణ దాహం. ఏ దాహము? ఫిజికల్ కాదు, భౌతిక సంబంధమైన ఆ దప్పిక ఆయనకు అనలేదు. కానీ నీవు నేను రక్షించబడాలని, పాపులు రక్షించబ పడితేనే ఆయన ఆత్మ ఆయన ఆత్మదాహం తీరుతుంది. మన ఆత్మలు రక్షణలోకి రావాలి. ఇది సహోదరులు మాట్లాడు మాట్లాడున్నారు. అలాగే ఆరో మాట సర్వకార్యము సమాప్తమైనదని చెప్పాడు. ఏ సర్వకార్యము? తండ్రి అయిన దేవుడు కుమారుడిగా ఈ లోకానికి వచ్చి తను చేయవలసిన పని అంతా కూడా సంపూర్తి చేశాడే. రక్షణ ప్రణాళిక అంతా కూడా అద్భుత రీతిగా జరిగించాడు. అలాగా ఏడవ మాట తండ్రికి సాక్రిఫైస్, అర్పణ అర్పించాడు. తన జీవితాన్నే, ఏ జీవితం అయితే తండ్రి తనకిచ్చాడో ఒక మానవునిగా జన్మించడానికి, అట్టి మానవ జీవితంలో అన్ని రకాల సంతోషము, సమాధానము, ఏడుపు, ఎగోని అనగా వేదన, సంతోషము, దుఃఖం అన్నీ కూడా అనుభవించినటువంటి ఒక సంపూర్ణమైన మానవుడిగా ప్రభువైన యేసు ఈ లోకాన తనకు అప్పచెప్పిన బాధ్యతను అప్పగించి తనను అతని ఆత్మను దేవునికి అర్పణ చేసుకున్నాడు. ప్రియులారా, ఇటువంటి సందేశాన్ని ఇంతవరకు విన్న మీ అందరిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, దీన్ని షూట్ చేసినటువంటి మా యవనస్తులైన కుమారులందరినీ కూడా దేవుడు బహుగా దీవించాలని, వారికి రావాల్సిన ప్రతిఫలం వారికి అనుగ్రహించాలని నేను కోరుకుంటూ, ఇళ్ల దగ్గర ఉండి మీరు ఈ యొక్క అద్భుతమైన సందేశాన్ని మీ మీ వాట్సాప్లో మీరు తిలకించినందుకు మీకే ఆ ప్రభు అయిన యేసు నుండి సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలు, ఆయురారోగ్యము, స్వస్థత కలగాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఇంతవరకు ప్రపంచమంతా కూడా లాక్డౌన్ సమయంలో వారి వారి గృహాలలో శిలువ ధ్యానములు చేసుకుంటున్నటువంటి ప్రజలందరిని బట్టి, నీ బిడ్డలందరిని బట్టి స్తోత్రము చెల్లిస్తూ, ప్రభా, కరోనా వైరస్ అది ఒక తెగులు, కానీ వైరస్ లేకుండా ఒట్టి కరోనా అది అద్భుతమైన కిరీటంగా మారాలని, అటువంటి వాడబారని కిరీటము మీరు ఇస్తారని ఈ అద్భుతమైన సత్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుని శిలువపై మీరు పలికిన ఏడు మాటలు మా హృదయంలో నాటబడి ఆ రీతిగా మేము జీవించటకు సహాయం చేయండి. నిన్నే మాదిరిగా తీసుకుని మొట్టమొదటిగా శత్రువులను ప్రేమించుటలో మా ప్రేమను వెల్లడి చేయుటకు సహాయం చేయమని, అలాగే మా జీవితాలను నీ మీకే అర్పించుకొని మీలో ఐక్యం ఉండుటకు సహాయం చేయమని కోరుతూ, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే ఇలాంటి ఆరాధనలు జరుగుతున్నావో వారందరి మధ్య మీరు ఉన్నారు దేవానికి స్తోత్రం చెల్లిస్తూ, మా చుట్టూ ఉన్న ప్రజలందరినీ దీవించండి. మా గ్రామ ప్రజలందరినీ, సర్వలోకంలో ఉన్న మానవులందరినీ కూడా దీవించి కరోనా వైరస్ నుండి ఏసునామన విడుదల చేసుకొని విడుదల చేసి మీరే మహిమ పొందమని కోరుచున్న యేసయ్య, నీ నామనికి ఘనత తెచ్చుకోయ్యా. సాతాను క్షుద్ర శక్తులకు అపజయము సిగ్గు కలిగించమని కోరుచున్నాను యేసు శక్తి గల నామని. ఇంకా బెడ్లో ఉన్నవారు లక్షలాది మంది ఉన్నారు. వారందరికీ పరిచయం చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, వైద్యులను, వైద్య బృందాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, అలాగే మిలిటరీ వారిని, అధికారులను, మంత్రులను, ప్రధానమంత్రులను, దేశాధినేతలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలన వారు అందించడానికి సహాయం చేయండి. ఎంతగానో వారు ప్రయాసపడుతున్నారయ్యా భౌతికమైనటువంటి వైద్యం కోసం. కానీ మీ యొక్క రక్తమే అద్భుతమైన ఔషధమని నువ్వు నమ్మచ్చు. మీ రక్తమ కిందికి మేము రావడానికి సహాయం చేయమని కోరుతూ ఎంతవరకు మమ్మల్ని భద్రపరిచిన దేవానికి స్తోత్రము చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున వేడుచు, ఇంతవరకు ఏడు నీకు సిలువ ధ్యానం చేసిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఇంకా లోతైన అనుభవంలోకి వారిని తీసుకుని రమ్మని కోరుచు యేసు నామమున వేడుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానం ఇంతవరకు నీ సన్నిధిలో పదకొండు గంటల నుండి మూడు గంటల వరకు గడిపి వారి వారి గృహాలలో నువ్వు మహింపరిచి ఈ సిలువ ధ్యాన సందేశాన్ని విని ఒక నూతన వ్యక్తిగా మారాలని తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. రైట్, అందరికీ వందనాలు. God bless. Hallelujah. Wish you happy, చెప్పండి, Good Friday. On Sunday a new Easter, Easter two thousand twenty. కాబట్టి wish you all have a happy life. Hallelujah.